హాయ్ అండి అందరికీ, welcome to our channel MiandhraAdapaduchu. Friends, ఇప్పుడైతే ఒక బాక్స్ వచ్చింది, పార్సిల్. ఈ పార్సిల్ ఏంటో అనేది నాకు కూడా తెలీదు, మా ఆయన కూడా నాకు చెప్పలేదు. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళారు. బట్ బాక్స్ అయితే చాలా తేలిగ్గా ఉందండి. మీతో పాటు నాకు కూడా ఇది సర్ప్రైజే. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. నేనేమనుకుంటున్నా అంటే మా హన్సి పాప బర్త్డే కదా, సో తనకి ఏమైనా గిఫ్ట్ వచ్చిందేమో, మా ఆయన మాకు తెలియకుండా ఏమైనా పెట్టారేమో అని అనుకుంటున్నాను. బట్ ఈ ప్యాకేజ్ ఏంటో డిఫరెంట్గా ఉంది, నాకు అదే అర్థం కావట్లేదు. ఒకసారి చూద్దాము. దీని మీద నేమ్ చూద్దామన్నా కూడా ఏదో బస్ నెంబర్, అలాగే మా ఆయన పేరు తప్పితే ఇంకేం లేదు. మీ అందరికీ తెలిసిందే కదా, ఆడవాళ్ళకి ఏదైనా తెలియకుండా ఇంటికి వచ్చింది అంటే అది చూసే వరకు ఇంకా మనసు ఊరుకోదు. అందుకే ఎన్ని పనులున్నా కానీ పక్కన పెట్టేసి ఇంకా బాక్స్ ఓపెన్ చేసేద్దామని రెడీ అయిపోయాను. వామ్మో, ఫైనల్గా అయితే నాకు ఇష్టమైన వస్తువు నేను మా హన్సీ పాప కోసం అనుకున్నా కానీ కాదు. మీరు కూడా చూస్తారా చూడండి. నాకు ఇష్టమైనవి మష్రూమ్ అనమాట. అంటే నార్మల్గా మనం బయట కొనుక్కునే మష్రూమ్ కాదు, మనకి పంట పొలాల్లో దొరుకుతాయి చూడండి ఆ మష్రూమ్. పుట్టగొడుగులు, వీటిని మన శ్రీకాకుళం వైపు పుడకొక్కు అంటారు, పుట్టగొడుగులు అంటారు. ఫ్రెండ్స్, నాకైతే ఈ కర్రీ ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేను. మీకు కూడా నాకు తెలిసి ఇష్టమయ్యే ఉంటుంది. అసలు ఈ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? అసలు ఈ కర్రీ ఏమైనా చికెన్కి మటన్కి ఏమైనా తక్కువ చెప్పండి? అంతా కరెక్ట్గా కుదరాలే కానీ ఏ చికెన్ సరిపోదు, ఏ మటన్ సరిపోదండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇంతకీ అసలు విషయం చెప్పలేదు కదా, ఇవి మాకు ఎక్కడి నుంచి వచ్చాయంటే మొన్న మా పిన్ని వాళ్ళు కాల్ చేశారనమాట. ఇలా మష్రూమ్స్ ఉన్నాయి కొనుక్కోవచ్చు, మీకు కావాలంటే చెప్పండి అని మా పిన్ని వేరే అన్న చేత కాల్ చేయించారు. ఆయన ఫోన్ చేసి అడిగినప్పుడు మా ఆయన అయితే ఇంకా మా ఇంటికి దగ్గరగా ఉండే బస్సు ఈసీఐఎల్కి ఏమైనా వస్తాయా అని అడిగితే ఇంకా రాదని చెప్పారంట, అందుకని ఊరుకున్నారు. బట్ ఈరోజు మా హన్సిప బర్త్డే కదా, ఇంకా దీనికోసం స్పెషల్గా ఉంటుంది అని చెప్పి ఎన్వి తినని వాళ్ళకి ఇది ఎన్వి లాగే ఉంటుంది కదా అందుకని చెప్పి ఆర్డర్ పెట్టారంట. నాకు కూడా తెలియదు, అంటే నేను ఫస్ట్ క్యాన్సిల్ అయింది కదా ఇంకా అలానే అనుకున్నాను. బట్ మళ్ళీ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వచ్చాకైతే ఇంకా నేను ఓపెన్ చేసి ఫోటో పెట్టాక మా ఆయన చెప్పారు అవును పెట్టాను అని చెప్పి. విచ్చుకున్నాం అనుకోండి అందులో పురుగులు ఉంటాయని భయపడాలి, ఇందులో పురుగులు కూడా పెద్దగా ఏముండవు, పెద్దగా కాదు నాకు తెలిసి అస్సలు ఉండవు. ఇంతకీ మీలో ఎంతమందికి పుట్టగొడుగులు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఉంటాను, బాయ్ బాయ్.